Happy Pongal.
Happy Pongal, happy Bhogi అందరికి. హాయ్ డుగ్గు.
అయితే మేమందరం ఇక్కడ భోగి మంటలు అయితే తీసుకుంటున్నాము. మా వారు వీడియో తీస్తున్నారు కాబట్టి ఇక్కడ వీడియోలో కనపడట్లేదు. అయితే భోగి రోజు అయితే నేను మ్యాగీ చేశాను అనమాట టిఫిన్. చూడండి, మ్యాగీ తినేసిన తర్వాత ఇంకా ఒక్కొక్కరు స్నానం చేసుకొని పూజ చేసేస్తాము. సో నేను బయట ముగ్గు కూడా వేస్తాను, చూపిస్తాను మీకు ఎలా వేస్తాను అన్నది. Okay, bye.
अपना साथ है तो देखो अपना।
మా వాడికి మ్యాగీ అంటే ఇష్టం కానీ ఎట్లా తినాలో తెలియదు వాడికి. ఇంకా మేమందరం తింటున్నాం కాబట్టి అడిగాడు. ఏం తింటున్నావు బెట్టే?
We're looking forward to seeing the headset in action. We're excited about our headset in action.
ఏం తింటున్నావు?
We're excited about our work with Sony and what it means to the future of the National Football League.
ఏం తింటున్నావు?
Maggi.
ఏం తింటున్నావు బెట్టే?
This is Afeela One, our first product representing our
అక్క ఏం చెప్తుంది?
Maggi.
vision to redefine the relationship between people and mobility.
డుగ్గు Maggi చెప్పు.
Afeela One is ready for reservation.
బాగుందా?
This product will be offered at the starting price of
నాకు ఇక్కడ పెద్ద టాస్క్ ఏంటంటే మా వాడికి స్నానం చేపించి రెడీ చేయడము. వాడికి అట్లా ఫోన్లో వాడి వీడియో లేకపోతే ఏదో ఒకటి పెట్టి వాడికి చూపిస్తేనే డ్రెస్ వేసుకుంటాడు. ఇంకా festival కాబట్టి కొంచెం కుర్తా టైప్లో వేద్దామని ఉండే నాకు, ఫొటోస్ కూడా బాగా వస్తుంది కదా అని. కానీ చూస్తున్నారు కదా చాలా ఏడిసాడు, అందుకే నేను వాడి వాయిస్ ఆపేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకాసేపటి తర్వాత చాలా ఏడిసాడు కాబట్టి సాంగ్స్ పెడితే డ్యాన్స్ చేశాడు. మళ్ళీ ఇంకా ఇంకో కుర్తీ చూపించాడు, ఇది వేసుకుంటా అని. అది కూడా తెస్తే అది కూడా వద్దన్నాడు. మీ పిల్లలు కూడా అంతేనా అండి? నాకైతే వీడు రెడీ అయ్యి ఫుడ్ తిని కూర్చునే వరకు ఒక పెద్ద టాస్క్ లాగా ఉంటుందన్నమాట ఇంట్లో. అమ్మయ్య, ఫైనల్గా ఒక డ్రెస్ అయితే నచ్చింది వాడికి, అది వేసేసాను. ఆ డ్రెస్ చూసి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు వాడు. నేనైతే ఈరోజు భోగి కాబట్టి ఎర్లీ మార్నింగ్ లేసాను, 5 o'clockకి లేసి ఇంకా ఇంట్లో పనులు అయితే అన్నీ చేసేసుకున్నాను. తర్వాత టిఫిన్ తినేసాక ఇంకా బాబుకి స్నానం చేపించేసాను. మా ఇంట్లో ఒక గెస్ట్ వచ్చారు, ఆ గెస్ట్కి చూపిస్తాను చూడండి. రెడీ అయితే అయిపోతున్నాడు. ఈ డ్రెస్ నచ్చిందనమాట వాడికి, అందుకే ఇంకా హ్యాపీగా వచ్చేసి ప్యాంట్ కూడా వేసుకుంటున్నాడు.
మా వేదాంశ్కి నచ్చని పని ఏంటంటే నేను చేసేది జుట్టు దువ్వడము. వాడికి తలలో అసలు దువ్వెన పెడితే నచ్చదు, కానీ మనం దువ్వాలి కదా, తప్పదు. అలా అని చెప్పి నేను దువ్వేస్తాను అనమాట వాడికి. అక్కడ పెట్టేసి అని చెప్తున్నాడు నాకు దువ్వేటప్పుడు. సో అందరికీ బాయ్ చెప్పు నాన్న అంటే ఫ్లయింగ్ కిస్ ఇచ్చి బాయ్ చెప్తున్నారు మీ అందరికీ. మా ఇంట్లో గెస్ట్ అని చెప్పాను కదా, ఇగో ఈ పిల్లనే మా ఇంట్లో గెస్ట్. మా అక్క వాళ్ళ పాప వచ్చిందనమాట, పండక్కి పిలిచాను నేనే. సో తనకి వీడియోస్లో రావడం అంటే చాలా అంటే చాలా ఇష్టము, కానీ ఇట్లా వీడియో పెట్టంగానే సిగ్గుపడతా ఉంటుంది పాప. ఈమె పేరు మీనాక్షి. మీరు ఆల్రెడీ నా ఇన్స్టాగ్రామ్లో ఈమెకు చూసుంటారు, వీడియోస్ పెడతా ఉంటాను అప్పుడప్పుడు నేను. అండ్ నా యూట్యూబ్లో కూడా ఈ పాప వీడియోస్ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఈమెకు కూడా స్నానం చేపించేశాను. చేపించేశాక జుట్టు దువ్వేశాను నీట్గా. ఆమె వీడియో ఉందని చెప్పి నవ్వుతుంది, లేదంటే ఆ దువ్వెన ఇసిరి పడేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా ఆమె ఫేస్ ఎలా చిరాగ్గా పెడుతుందో, ఆమెకు నచ్చదనమాట ఒకళ్ళు రెడీ చేస్తే. ఆమె అంతటా ఆమె చిన్న బూచి అంటారు కదా, చిన్న బూచిలాగా రెడీ అయిపోతుంది పిల్ల. నేనైతే ఇంకా ఆమెకు నార్మల్గా జుట్టు దువ్వేసి హెయిర్ బ్యాండ్ పెట్టేశాను. సో పౌడర్ అప్లై చేసి వ్యాజ్లిన్ పెట్టాను ఆమెకి. వ్యాజ్లిన్ వద్దని చెప్తుంది, లిప్స్టిక్ కావాలంట ఆమెకి. లిప్స్టిక్ వద్దు బెటా వీడియోలో బాగోదని చెప్తే సరే అని చెప్పి ఒప్పుకొని పెట్టించుకుంది. అండ్ క్యూట్గా ఉంది కదా, రెడీ అయితే చేసేసాను. లాస్ట్కి నేనైతే బయట వచ్చాను ఇంకా ముగ్గు వేయడానికి, వాళ్ళిద్దరికి కూర్చోపెట్టేసి ఇంట్లో. ముగ్గేం నేను ఒక్కదాన్నే వేయలేదు, నేను ఇంకా మా ఇంటి పక్కన అక్క ఉంటుంది దుర్గా అక్క అని, మేమిద్దరం కలిసి వేసాము. వీడియోలో కనిపిస్తుంది కదా ఆ అక్క. సో మేమిద్దరం కలిసి వేసిన ముగ్గు అన్నమాట ఇది. ఎలా ఉందో కామెంట్ చేయండి. సో అది చెరుకు అనమాట. చాలామంది అది వచ్చేసి క్రాకరా అని అడిగారు, అది క్రాకర్ కాదు, కుండ పక్కన చెరుకు అది. సో ఫైనల్గా నా ముగ్గు అయితే ఇలా వచ్చింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా లాస్ట్కి నేను ఇంట్లో కొంచెం పాటలు పెట్టేసి నేను ఇంకా రెడీ అయిపోయాను.
అందరికీ భోగి శుభాకాంక్షలు. ఈరోజు నేను మా బాబుకి భోగి పండ్లు వేస్తున్నాను. సో ఎలా వేస్తానో ఏంటేంటో చూసేయండి ఇప్పుడు. అమ్మో
నేను అక్కడ బయట ముగ్గు వేసేసి లోపలికి వచ్చి ఇంకా బాబుకి పడుకోబెట్టేసి వాడికి మళ్ళీ వాళ్ళు లేసాక మళ్ళీ వాడికి ఫుడ్ పెట్టి మళ్ళీ పడుకోబెట్టేసి, మేమైతే నేను లంచ్ ఏం కుక్ చేయలేదు మధ్యాహ్నం, చాలా లేట్ అయిపోయింది నాకు. ముగ్గు దగ్గరే చాలా టైం పట్టేసిందని చెప్పేసి బయట నుంచే మేము వెజిటేబుల్ రైస్ అయితే తెచ్చుకున్నాము. అది తెచ్చుకొని ఇంకా తినేసాము. తినేసిన తర్వాత నేను స్నానానికి వెళ్ళి ఇంకా నేను రెడీ అయ్యే లోపు చాలా టైం పట్టింది. 5:30 వరకు మా పనులు అయితే అన్నీ అయిపోయింది ఇంట్లో. తర్వాత మేము బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళి ఇవి భోగి పండ్లు వేసే ఐటమ్స్ అయితే తెచ్చేసుకున్నాము. ముందు రోజు తెచ్చుకుంటే ఆ రేగికాయలు పాడైపోతాయని చెప్పి నేను తేలేదు. సో అప్పటికప్పుడు తెచ్చుకుంటే బాగుంటుందని చెప్పేసి వెళ్ళానన్నమాట. ఇలా వెళ్ళంగానే నాకు సెట్ సెట్గా అనిపించింది మా ఇంటి దగ్గరలోనే, తీసేసుకున్నాను. ఇంకా చెట్లు ఎందుకు వేయాలని చెప్పేసి. దీనికి మేమైతే హరీబూట్ అంటాం నా చేతిలో ఉన్నదానికి. మీ లాంగ్వేజ్లో మీరు ఏమంటారో కామెంట్ చేయండి. నేను తెంపుతున్నాను కదా, దానికైతే మేము హరీబూట్ అంటాము. సో నేను దాంట్లో ఏమేమి వేసానంటే ముందుగా చాక్లెట్స్ వేసాను, ఇంకా కాయిన్స్ వేసాను, చిల్లర డబ్బులు కొన్ని, నవధాన్యాలు, రేగికాయలు. ఇంకా నాకు సెట్ వచ్చాయి దాంట్లో. కొన్ని పేర్లు అయితే నాకు తెలీదు. దాంట్లో చెరుకు గడలు అవన్నీ ఉన్నాయి. ఇంకా చామంతి పువ్వులు, బంతి పువ్వులు, గులాబీ పువ్వులు అన్నీ కలిపి వేసేసాను.
సో మెయిన్ మనకు కావాల్సింది అక్షింతలు. సో నేను
ఇంకా భోగి పండ్లు అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అక్షింతలు అన్నమాట. అది లేకుంటే అసలు భోగి పండ్లు వేసినట్టే ఉండదు పిల్లలకి. సో నేనైతే అక్షింతలు పసుపేసి కలిపేశాను. ఇంకా ఫైనల్గా చూస్తున్నారు కదా, మొత్తం అయితే రెడీగా ఉంది. ఇది ప్లేట్ వచ్చేసి ఇద్దరికి, మా అక్క వాళ్ళ పాపకి, మా అమ్ముకి, ఇంకా మా బాబుకి, ఇద్దరికి దీంట్లోనే అనమాట.
సో మేమైతే భోగి పండ్లు కలిపేసాము. ఇప్పుడు వేసేస్తాము నేను మా ఆయన కలిసి. So plate ready, let's go.
Duggu आजो डुग्गू. But best. सिर्फ चेहरे पर चेहरे।
Hello అమ్మ, చల్.
మేమైతే వాడికి ఇక్కడ డైవర్ట్ చేస్తున్నాం ఏదో ఒకటి చెప్పి, ఎందుకంటే వాడికి ఇది ఫస్ట్ టైం, నేను లాస్ట్ ఇయర్ వేయలేదు, వాడికి తెలీదు ఎలా కూర్చోవాలి ఏంటని చెప్పేసి. అండ్ మేము చేసే ఇది ప్రకారం రాంగ్ రైట్ నాకైతే తెలీదు, మాకు తెలిసినట్టయితే మేము పాటించి చేసామన్నమాట. చాలామంది నేను వాట్సాప్లో స్టేటస్ పెట్టిన తర్వాత చెప్పారనమాట, మదర్ వచ్చేసి 3 టైమ్స్ తిప్పాలి, ఫాదర్ వచ్చేసి 4 టైమ్స్ తిప్పాలని చెప్పేసి. కానీ నేను అలా చేయలేదు, నేను 7 టైమ్స్ తిప్పాను, మా ఆయన 7 టైమ్స్ తిప్పారు. అండ్ నెక్స్ట్ మా మీనుకైతే మేము చేస్తున్నాం అనమాట భోగి పండ్లు. తనకి కూడా ఇది ఫస్ట్ టైం చేయడము. సో తను కూడా చాలా ఎగ్జైటెడ్లో ఉంది. ఇంకా మా బాబు అయితే అవి అన్నీ కింద నుంచి ఏరి మరీ తల మీద పోసుకుంటున్నాడు అనమాట. సో నేను మా ఆయన కలిసి ఇద్దరికైతే భోగి పండ్లు పోసేసాము. అయిపోయిన తర్వాత పైకైతే వెళ్ళాము ఇంకా ఆడిపించుకోవడానికి వాళ్ళకి.
Vedant, come back. No.
భోగి రోజు అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్.